జనవరి ఇరవై రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగో రోజు సోమవారం రోజున అయోధ్య నగరంలో మళ్ళీ మనం తిరిగి పొందిన అయోధ్య యొక్క గుడి ప్రాముఖ్యత వివరాలు, అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షంతలను ఏం చేయాలి, ఒకవేళ akshanthalu ranivaru ఏం చేయాలి, ఏం చేస్తే ఎప్పుడు మనకు బాగా కలిసి వస్తుంది, ఆ శ్రీరాముని యొక్క srirama raksha అనేది మన వెంటే ఎల్లప్పుడూ ఉంటుంది అనే పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే అయోధ్య నగరంలో కొత్తగా నిర్మించినటువంటి ఆ శ్రీరాముల వారి గుడిని తిరిగి పొందాము. అదేవిధంగా మళ్ళీ మనం కన్నులారా ఆ గుడిని తిరిగి చూస్తామో లేదో అని అనుకున్నాము. కానీ ఆ గుడిని ఎంతో అందంగా నిర్మించారు. అయితే ఆ గుడిలో ఇరవై రెండవ తారీఖున అంగరంగ వైభవంగా శోభయాత్రలాగా ఎంతో ఘనంగా పూజలు జరిపించనున్నారు. అంతేకాదు, ఆ గుడి నుండి శ్రీరాముల వారి శ్రీరామ రక్షగా మన భారతదేశంలో ప్రతి హిందువుల యొక్క గడప గడపన కూడా ఆ శ్రీరాముల వారి akshanthalu చేరాయి. అయితే ఒకవేళ శ్రీరాముల వారి akshanthalu చేరని వారు కూడా మీ దగ్గరలో ఉన్న రామ ఆలయంలో కావచ్చు, లేదా ఆంజనేయ స్వామి ఆలయంలో కావచ్చు, పూజారి దగ్గరికి వెళ్ళి శ్రీరాముల వారి అయోధ్య akshanthalu ఇవ్వమని అడిగితే ఇస్తారు. ఎందుకంటే ప్రతి గుడికి ముందుగానే ఈ అక్షంతలను అందజేసినట్లు ఆలయ యాజమాన్యం తెలియజేస్తుంది. అదేవిధంగా ఈ శ్రీరాముల వారి యొక్క బాల శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ ఇరవై రెండవ తారీఖున జరగనుంది. ఆ రోజు ఒక కొత్త పండగ, భారతీయుల సంస్కృతి సనాతన ధర్మంలోనే గర్వపడే విధంగా ఆ బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ జరగనుంది. ఆ రోజున ఆ శ్రీరాముల వారిని కన్నులారా కనువిందు చేసుకోలేకపోయినా మనకు ఎన్నో రకాల భక్తి ఛానళ్లలో లైవ్ వస్తూ ఉంటుంది. అందులోనైనా వీక్షించి శ్రీరాముల వారి ఆశీస్సులను పొందాలి. అదేవిధంగా శ్రీరాముల వారి రామ అయోధ్య akshanthalu ప్రతి గడప గడపన చేరాయి కదా, వాటితో ఏం చేస్తే మనకు ఎల్లవేళలా బాగా కలిసి వస్తుంది. పిల్లలు వృత్తి ఉద్యోగంలో విజయాలు సాధిస్తారు, భర్త ఆరోగ్యంగా ఉంటారు, ఆడవాళ్ల సౌభాగ్యం నిండు నూరేళ్లు ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ ఇరవై రెండవ తారీఖు రోజున ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద ముసలి ఆడ మగ అని తేడా లేకుండా ఈ పండగను అందరం కూడా దీపావళిని తలపించే విధంగా జరుపుకోవాలి. ప్రతి హిందువులు జై శ్రీరామ్ అంటూ ఎంతో గొప్పగా ఘనంగా అరిచి ఊరూరా సందడి చేయాలి. భారతీయ సనాతన ధర్మాలు అన్నీ కూడా గర్వపడే విధంగా ఈ పండగను జరుపుకోవాలి. అయితే శ్రీరాముల వారి akshanthalu అందాయి కదా, వాటిని ఏ విధంగా చేస్తే మనకు ఎల్లప్పుడూ శ్రీరాముల వారి రక్ష మన వెంటే ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ముందుగా మనం మన ఇంట్లో ఉండే విరగని బియ్యాన్ని తీసుకోవాలి. అంటే బియ్యం అనేవి మంచిగా ఉండాలి, విరిగి చిన్న చిన్నగా లేకుండా ఉండాలి. అలాంటి మంచి బియ్యాన్ని తీసుకోండి. ఆ బియ్యంలో కొద్దిగా ఆవు నెయ్యిని కలపండి. ఒకవేళ ఆవు నెయ్యి అందుబాటులో లేనివారు ఖచ్చితంగా ఇరవై రెండవ తారీఖు లోపున కొంచెం ఆవు నెయ్యినైనా తెచ్చుకోండి. ఎందుకు ఆవు నెయ్యినే కలపాలి అని అనుకుంటే గనక ఈ ఆవు నెయ్యి పరమ పవిత్రమైనటువంటిది. ఈ పవిత్రమైనటువంటి అక్షంతలకి ఆవు నెయ్యి వేస్తే ఎల్లవేళలా శ్రీరాముల వారి రక్ష మీ వెంటే ఉంటుంది. ఈ పవిత్రమైనటువంటి అక్షంతలకి ఖచ్చితంగా ఆవు నెయ్యిని మాత్రమే కలపండి. అందులోనే పసుపుని కలపండి, చిటికెడు పచ్చ కర్పూరాన్ని కలపండి. మీ దగ్గర ఉంటే మంచి సువాసన కోసం జవ్వారి పౌడర్ని కలపండి. వీటిని కలిపి సుతి మెత్తంగా కలుపుకోండి. విరిగేలాగా akshanthalu పాడయ్యేలాగా కాకుండా సుతి మెత్తగా పసుపు, ఆవు నెయ్యి, జవ్వారి పౌడర్ అలానే కుంకుమ కలిసే విధంగా కలుపుకోండి. అలా కలుపుకున్న అక్షంతలను ఆ రాముల వారి ఫోటో ముందు కానీ లేదా విగ్రహం ముందు కానీ కానీ పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ఆ అక్షంతల ప్లేట్లో ఎరుపు రంగు పుష్పాలు, పసుపు రంగు పుష్పాలతో అలంకరించుకోండి. ఆ తరువాత మనకు అయోధ్య నుండి వచ్చిన అక్షంతలను ఒక పేపర్లో పెట్టి వాటిని కూడా ఆ మనం కలుపుకున్న అక్షంతల్లో పైన పెట్టుకోవాలి. ఆ తరువాత ఆ తరువాత ఐదు తమలపాకులను తీసుకోండి. ఆ తమలపాకుల పైన జయరామ శ్రీరామ జయ జయ రామ అని రాసుకోండి. గంధాన్ని తడిపి ఆ గంధంతో రాసుకోండి. అలా రాసుకున్న తరువాత ఆ అక్షంతల ఎంతటి శక్తి అయితే ఉంటుందో అయోధ్య నుండి వచ్చిన అక్షంతలకి ఉన్నంత శక్తి తమలపాకులపై రామ అని రాసిన మంత్రానికి కూడా అంతే శక్తి వస్తుంది. అలా రాసిన తర్వాత ఆ తమలపాకులపై ఎరుపు రంగు లేదా పసుపు రంగు పుష్పాలను ఉంచండి. తరువాత ఐదు విడివిడిగా దీప ప్రమిదలను పెట్టుకోండి. మీరు మట్టి ప్రమిదల్లో వెలిగించుకోవాలి అనుకుంటే మట్టి ప్రమిదలు, లేదా వెండి ప్రమిదల్లో వెలిగించుకోవాలి అనుకుంటే వెండి ప్రమిదలు, లేదా ఇత్తడి ప్రమిదల్లోనైతే ఇత్తడి ప్రమిదలు. ఇలా మీరు ఏ ప్రమిదల్లో వెలిగించుకోవాలి అనుకుంటే ఆ ప్రమిదలు ఐదు విడివిడిగా పెట్టుకోండి. తరువాత అందులో పసుపు రంగు వత్తులను వేసుకుని ఏకవత్తితో కానీ అగరివత్తితో కానీ దీపాలను వెలిగించండి. ఈరోజు దీపాలు ఐదు విడివిడిగా వెలిగించటం ఎంతో శుభప్రదంగా భావించబడుతుంది. అలానే ఉదయం పూట ఐదు దీపాలు, సాయంకాలాన ఐదు దీపాలను వెలిగించుకోవాలి. ఇక సాయంకాలం దీపాలు ఎలా వెలిగించాలి అంటే గుమ్మానికి ఇరువైపులా రెండు దీపాలు, తులసికోట దగ్గర ఒక దీపం, ఇంట్లో రెండు దీపాలు వెలిగించుకోవచ్చు. లేదా ఆరు బయట అంటే గుమ్మం దగ్గర బయట వైపున ఇంకా మీరు ఎక్కువ దీపాలను వెలిగించుకోవాలి అనుకుంటే ఎక్కువ దీపాలు వెలిగించుకోండి. ఇలా ఈ అయోధ్య నగరంలో బాల శ్రీరాముల వారి యొక్క ప్రాణ ప్రతిష్ఠ సమయంలో ఇలాంటి దీపారాధన చేసుకోవాలి. ఆ రోజు దీపావళిని తలపించేలా ఘనంగా పండగ చేసుకోవాలి. అంతేకాదు, ఒక్కరోజు కష్టమనకుండా పనిని పోగొట్టుకోనైనా సరే ఈ విధంగా మన యొక్క శ్రీరాముని పూజను చేసుకోవాలి. అలానే శ్రీరాముల వారికి ఇష్టమైనటువంటి వడపప్పు, పానకం నైవేద్యంగా పెట్టాలి. చలిమిడి ఇవి కూడా నైవేద్యంగా పెట్టాలి. ఇలా వడపప్పు, పానకం, చలిమిడి ఇవి నైవేద్యంగా పెట్టాలి. పానకంలో తులసి దళం తప్పకుండా వెయ్యాలి. శ్రీరాముల వారికి తులసి మాలను తప్పనిసరి సమర్పించాలి. ఒకవేళ మాలకు సరిపడే అన్ని తులసి ఆకులు మీ దగ్గర లేకపోతే కనీసం ఒక్క తులసి ఆకునైనా, తులసి కొమ్మను, చిన్న తులసి కొమ్మనైనా శ్రీరాముల వారికి సమర్పించాలి. శ్రీరాముల వారికి తులసి దళాలు అన్నా తులసి కొమ్మలు అన్నా చాలా ఇష్టం. అదేవిధంగా ఆ రోజున అలా పూజ జరిగిన తరువాత పూజ అనంతరం శ్రీరాముల వారి యొక్క అష్టోత్తరాలు, శ్లోకాలు, శ్రీరామ మంత్రాలు జపించాలి. అది ఏ మంత్రమైనా పర్వాలేదు. శ్రీరామ జయరామ జయ జయ రామ రఘురామ అనే మంత్రాన్ని జపించినా పర్వాలేదు. లేదా శ్రీరామ రామ రామేతి రమే రమేతి మనోరమే అనే మంత్రాన్ని జపించినా పర్వాలే పర్వాలేదు. ఒకవేళ ఇవేవి మీకు రాకపోయినా ఓ రామ శ్రీరామ జయ జయ రామ అని కూడా మీరు పలకవచ్చు. ఇక ఏ రకంగానైనా సరే ఆ రోజంతా శ్రీరాముల వారి ధ్యాస నామస్మరణలోనే ఉండాలి. అలా శ్రీరాముల వారిని తలుచుకొని ఇక మీ తలపైన అక్షంతలను వేసుకోవాలి. ఆ తరువాత మీ యొక్క మనసులో ఉన్న కోరికను చెప్పుకోవాలి. మాకు మా కుటుంబానికి ఎల్లప్పుడూ కూడా ఏ ఆపద రాకుండా రక్షించు అని బాలరాముణ్ణి తలుచుకోవాలి. అంతేకాదు, మీ పిల్లల ప్రతి విజయం వెనుక తోడు ఉండాలి అని, ప్రతి ఆపద నుండి రక్షించాలి అని కోరుకోండి. అలానే మనం ముందుగా కలిపి పెట్టుకున్న అక్షంతలపైన అయోధ్య నుండి వచ్చిన అక్షంతలను ఉంచాం కదా, ఆ అక్షంతలని మంచి బియ్యంతో కలిపి పెట్టుకున్నటువంటి మన ఇంట్లో కలిపినటువంటి అక్షంతల్లో కలిపి వేయాలి. అలా కలిపి వేశాక ఆ akshanthalu చాలా పవిత్రంగా మారిపోతాయి. ఇక అయోధ్య నుండి వచ్చిన కొన్ని అక్షంతలను తీసుకుని శ్రీరాముల వారిపైన వెయ్యాలి. అలా వేయడం వల్ల మనకు అయోధ్యకు వెళ్ళి పూజ చేసి akshanthalu తెచ్చుకున్నంత పుణ్యఫలితంతో పాటు ఆ శ్రీరాముల వారి యొక్క ప్రాణ ప్రతిష్టలో పాల్గొన్నంత పుణ్యం కూడా ఖచ్చితంగా లభిస్తుంది. ఇక ఈ విధంగా అక్షంతలను వేశాక మనం ఆ పవిత్రమైనటువంటి అక్షంతలను ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకోవాలి. ఆ తరువాత కొన్ని అక్షంతలను తీసుకొని ఆ అక్షంతలను చిన్న ఒక పేపర్లో కానీ కవర్లో కానీ కట్టుకొని ఆ అక్షంతలను ఆడవారు అయితే హ్యాండ్ బ్యాగ్లో, మగవారు అయితే పర్సులో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవటం వల్ల ప్రతి పనిలో విజయం అనేది తప్పకుండా కలుగుతుంది. స్కూల్కు వెళ్ళే పిల్లలలో స్కూల్కు వెళ్ళే పిల్లల బ్యాగులలో పెట్టండి, లేదా కాలేజీకి వెళ్ళే వారి యొక్క బ్యాగులలో పెట్టండి, లేదా మీరు ఎప్పుడైనా వ్యాపార స్థలంలో కూడా ఈ అక్షంతలను ఉంచుకోవచ్చు. కానీ నెలసరి సమయంలో మాత్రం వాటిని తగలకుండా చూసుకోవాలి. ఇలా ఈ అక్షంతలతో అన్నీ కూడా విజయాలు కలిగింపజేసుకోవచ్చు. లేదా మీ పిల్లలు ఏదైనా ఒక ఎగ్జామ్ రాయడానికి వెళుతున్నారు అనుకోండి, అప్పుడు వారి తలపైన ఈ అక్షంతలను వేసి వారిని దీవించి srirama raksha జై శ్రీరామ్ అని మీరు వారిని ఖచ్చితంగా విజయం సాధించి తిరిగి రమ్మని దీవించండి. ఖచ్చితంగా వారు విజయం సాధిస్తారు. లేదా వారు ఏదైనా ఒక ఉద్యోగం కోసం వెళుతున్నట్లు అయితే ఆ ఉద్యోగంలో కూడా ఖచ్చితంగా విజయం సాధించే విధంగా ఈ అక్షంతలను వేసి వారి యొక్క విజయానికి నాంది పలకండి. వారికి విజయం కలగాలి అని దీవించి ఆశీర్వదించి ఈ అక్షంతలను వారి తలపై వేసి వారి పర్సులో పెట్టి పంపించండి. అదేవిధంగా పిల్లల యొక్క పుట్టినరోజు లేదా ఇతర శుభకార్యాలలో కూడా ఈ అక్షంతలను వారికి తలపైన వేసి శ్రీరామ రక్షగా ఎల్లవేళలా కాపాడు తండ్రి అని శ్రీరాముణ్ణి తలుచుకోండి. లేదా సకల సుగుణాలు కలిగినటువంటి బుద్ధి బలం జ్ఞానం ఇవ్వమని వేడుకోండి. అంతేకాదు, ఇక ఏదైనా ప్రమోషన్ పని మీద కావచ్చు, లేదా భూముల వ్యవహారం కావచ్చు, డబ్బులు రావటం కావచ్చు, లేదా ఇతర ఏ పనిలోనైనా ఏ శుభకార్యంలోనైనా సరే ఇంటి ముందు బయటికి వెళ్ళే సమయంలో ఈ అక్షంతలతో దీవించి వారికి కొన్ని అక్షంతలను వెంట ఇచ్చి పంపించండి. అలానే మీరు మీ ఒకవేళ మీ పక్కింటి వారికి ఈ akshanthalu అందకపోతే ఈ విధంగా మీరు పూజ చేసుకుని అక్షంతలను కలిపితే గనక పూజ పూర్తయ్యాక అందులో నుండి కొన్ని అక్షంతలను తీసి వారికి కూడా ఇవ్వండి. ఇలా ఇస్తే గనక మీకు కూడా చాలా పుణ్యం లభిస్తుంది. స్వార్థం లేకుండా చేసే ప్రతి పనికి ఎంతో పుణ్యం లభిస్తుంది. మేము పూజ చేసుకున్నవి ఇతరులకి ఎందుకు ఇవ్వాలి, మా యొక్క పుణ్యం వారికి దక్కుతుంది అని ఎప్పుడూ అనుకోకూడదు. మనం చేసే ప్రతి పనిలో స్వార్థం లేకుండా నిస్వార్థంగా అందరూ బాగుండాలి అని కోరుకుంటే అంతకు మించిన పుణ్యం ఇంకొకటి లేదు అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా జనవరి ఇరవై రెండవ తారీఖు రోజున మర్చిపోకుండా అక్షంతలతో ఇలా చేయండి. akshanthalu రాని వారు కూడా చింతించకుండా మనం ముందుగా చెప్పుకున్నట్లు తమలపాకు పైన ఈ విధంగా అంటే జయరామ శ్రీరామ అని రాసుకోవాలి. ఒకవేళ మీ దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి స్వామివారి akshanthalu ఇవ్వమని అడగవచ్చు. ఇలా మీకు కుదిరితే అడగండి. ఒకవేళ అక్కడికి కూడా వెళ్ళడం కుదరలేని వారు తమలపాకులపై ఈ విధంగా చెయ్యండి. మనం ముందుగా చెప్పుకున్నాం కదా, ఐదు తమలపాకులను తీసుకొని గంధంని పేస్టులాగా చేసి ఆ గంధం పేస్టుతో జయరామ శ్రీరామ జయ జయ రామ అని రాసుకోండి. ఇలా రాసిన తర్వాత ఈ మంత్రం జపించి మీరు అనుక్షణం రామ మంత్రాన్ని జపిస్తూనే చేయండి. ఆ తర్వాత ఇంట్లోనే మంచి విరగని బియ్యంతో akshanthalu ఆవు నెయ్యి వేసి పసుపు కుంకుమ వేసి కలుపుకోండి. అప్పుడు కూడా మీకు శ్రీరాముని యొక్క దివ్య ఆశీస్సులు తప్పకుండా కలుగుతాయి. అయోధ్య నుండి వచ్చిన అక్షంతల్లో ఎంత శక్తి ఉంటుందో ఈ విధంగా తమలపాకుపై జయరామ శ్రీరామ అని రాసిన అంతే శక్తి కలుగుతుంది. ఇక అనుక్షణం శ్రీరాముల వారి యొక్క నామం తలుచుకుంటే సరిపోతుంది. ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. ఇక ఈ అక్షంతలపై కూడా తప్పనిసరి ఒక తులసి దళాన్ని పెట్టండి. ఈ విధంగా జనవరి ఇరవై రెండవ తారీఖున మీరు ఈ యొక్క పండగని కన్నుల పండగగా ప్రతి ఒక్కరి ఇంట్లో జరుపుకొని మీ ప్రతి ఒక్క గ్రామంలో కూడా జై శ్రీరామ్ అని గట్టిగా వీధి వీధిన అరవండి. అప్పుడు కన్నుల పండగగా భారతదేశం మొత్తం గర్వపడేలాగా శ్రీరాముల వారి అయోధ్యలో ప్రాణ ప్రతిష్టాపన మరింత ఘనంగా అవుతుంది. ఇక తెలుసుకున్నారు కదా ఈ అక్షంతలతో ఏం చేయాలి, akshanthalu లేనివారు ఏం చేయాలి అనే పూర్తి వివరాలు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.